గుంటూరు జిల్లా పొన్నూరు మండలం చింతలపూడిలో మినీ మహానాడు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కష్టకాలంలో తనతో ఉన్న ప్రతి కార్యకర్తకు న్యాయం జరిగేలా చూస్తానన్నారు TDP MLA ధూళిపాల నరేంద్ర. ఐదేళ్లలో ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నామో అందరం చూశారని చెప్పారు ఆయన. గత ప్రభుత్వ కాలంలో ప్రతి పథకంలో దోపిడీ జరిగిందని విమర్శించారు ధూళిపాల. నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో పార్టీకి సంబంధించిన ప్రతి కార్యకర్తకు ఏ కష్టం వచ్చినా తాను అండగా ఉన్నానని భరోసా ఇచ్చారు. పార్టీ అభివృద్ధికి గ్రామ స్థాయిలో ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని సూచించారు.
పొన్నూరు నియోజకవర్గంలో మినీ మహానాడు సందర్భంగా మేము ఈ నియోజకవర్గంలో ఉన్న వివిధ రకాలైన ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ప్రతిపాదన చేయడం జరిగింది. అభివృద్ధి పరంగా కృష్ణా డెల్టా సుదీర్ఘకాలం, ఎందుకంటే కృష్ణా డెల్టాలో 2006-7లో కృష్ణా డెల్టా మోడర్నైజేషన్ మొదలుపెట్టారు, మధ్యలో ఆగిపోయింది. బ్రిటిష్ వాళ్ళ హయాంలో కట్టిన కాలువలు కానీ స్ట్రక్చర్లు కానీ పడిపోయే స్థాయికి వచ్చినాయి. కానీ కృష్ణా డెల్టాలో వచ్చిన నీళ్ల ఏవైతే సేవింగ్ ఏవైతే ఉందో దాని పేరు మీద తెలంగాణలో మరి భీమా లిఫ్ట్ ఇరిగేషన్కి 20 టీఎంసీలు కేటాయించారు. కానీ ఈ మోడర్నైజేషన్ మటుకి పడకేయటం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ మోడర్నైజేషన్ ని పూర్తి చేసే విధంగా నిధులు ఇవ్వాలని చెప్పి ఈ ప్రాంతంలో ముఖ్యంగా వ్యవసాయ ఆధారిత ప్రాంతం, దానికి కావాల్సిన నిధులు ఇవ్వాలని చెప్పి కూడా మేము తీర్మానం చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా గుంటూరు పట్టణంతో పాటు పెదకాకాని, చేబ్రోలు పరిసర ప్రాంతాల్లో గుంటూరు ఛానల్ అనేది అత్యంత ప్రధానమైంది. దాదాపు 35,000 నుంచి 40,000 ఎకరాలు దాని మీద ఆధారపడతాం. కొన్ని లక్షల కుటుంబాలు గుంటూరు పట్టణం నీటి మీద ఆధారపడతాం మనందరికీ తెలుసు. కానీ ఏంటంటే ఆ మోడర్నైజేషన్ కూడా గతంలో మేము 2014-19 మధ్య 360 కోట్లు తీసుకొచ్చి టెండర్ పిలిపిస్తే ప్రభుత్వం మారిన తర్వాత దాన్ని ఆపేసి టెండర్లు పిలిచి దాన్ని మళ్ళీ నిధులు లేవని రాయటం వలన టెండర్ కూడా ఫైనలైజ్ కాల. మళ్ళీ దాన్ని రివైజ్డ్ ఎస్టిమేటేషన్ పంపించాం. దాదాపు 620 కోట్ల రూపాయలతో మరి పరిపాలన అనుమతి ఇవ్వాలని చెప్పి కూడా రివైజ్డ్ శాంక్షన్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వానికి పంపించడం జరిగింది.